అన్న నమస్తే. మీ అన్న మీ ఊరన్నా?
అన్న నమస్తే అన్న. మా ఊరు గుంతపల్లి గ్రామం అన్న, మండలు కొండాపూరు, డిస్టిక్ ఏమో సంగారెడ్డి.
మండల్? అన్న ఏ సమస్య మీద మీరు ఇక్కడ బాట పట్టిరన్న?
ఇది ఏ సమస్య అంటే మా మామగారికి పెన్షన్ అది ఓకే అయిపోయింది, కార్డు వచ్చింది, అంత వచ్చింది, కానీ పెన్షన్ రావడం బంద్ అయిపోయింది.
ఎందుకన్నా అట్లా?
అది ఊర్ల గ్రామం అంటే పడిరాని వాళ్ళు భూమి ల్యాండ్ ఎక్కువ ఉంది, ల్యాండ్ ఎక్కువ ఉన్నందుకు ఆ పెన్షన్ కట్ చేసిండ్రు అని చెప్తున్నారు ఇక్కడ.
అంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే పింఛన్ కట్ చేస్తారు.
కట్ చేసిన అంటే ఊర్లో పడరాని కొడుకు లేరు, ఇద్దరు బిడ్డలే,
కొడుకులు లేరు ఆయనకు? ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు కొడుకులు లేనప్పుడు జీవనం గవర్నమెంటే ఉంటుంది.
గవర్నమెంట్ ఉంటుంది. కానీ వాళ్ళు అట్లా చూడలేదు. ఊరు వాళ్ళు ఏం చేసిండ్రంటే పడని వాళ్ళు పెన్షన్ కొట్టేపించిండ్రు.
పడని వాళ్ళు ఏమిటన్నా మీరు
మేము మందుల వాళ్ళం,
కొట్టేపించిన వాళ్ళు ఏమిటన్నా
ఎవరో మనం చెప్పలేము.
చెప్పాలన్న?
లేదు చెప్పలు తెలిసి చెప్తాం,
అంటే తెలియంది మంది కొట్టేపించారని ఎట్లా అంటారన్న మీరు?
ఇది తెలుస్తుంది కదా గవర్నమెంట్.
అంటే గవర్నమెంట్ విషయంలో అయితే తెలుస్తుంది, ఏంటంటే ఆధార్ కార్డు మీద వచ్చిన దాన్ని బట్టేసి బేస్ చేసుకొని వాళ్ళకి ఇటు ఉంటది.
వాళ్ళు ఎందుకంటే టిఆర్ఎస్ హయాంలోనే ఈ పెన్షన్ శాంక్షన్ అయింది సార్, శాంక్షన్ అయింది అప్పటి నుంచి. ఎందుకంటే మా వాళ్ళు చెప్పలేదు, మేము పట్టించుకోము. నేను ఇక్కడ సిటీలో ఉంటాను, మా వాళ్ళేమో పల్లెటూరులో ఉంటారు. అయితే వాళ్ళు చెప్తే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లికేషన్ పెట్టాను అన్నట్టు.
మరి ఇప్పుడు ఏమంటారు అన్న?
వీళ్ళు ఇక్కడ అప్లికేషన్ చేద్దాము అంటున్నారు ఇప్పుడు.
చేద్దామంటారు. అది గవర్నమెంట్ ప్రభుత్వం, కాంగ్రెస్ చేద్దామంటారు.
గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం చేద్దాము అంటున్నారు.
అంటే మొత్తం మీద 8 ఎకరాలు ఉంది కాబట్టి మీకు రాలే.
8 ఎకరాలు ఉంది, ఇప్పుడు రాలేదు అంటున్నారు. అయితే 2-2 ఎకరాలు వాళ్ళ ఇద్దరు కూతురు 4 ఎకరాలు చేయించారు, ఇంకా 4 ఎకరాలన్నర ఉంటది ఇప్పుడు.
అన్న ఇక్కడ సమస్య ఏంటంటే 8 ఎకరాలు ఉంటే మీకు పింఛన్ తీసేసడం మీరు అంటారు కదా.
అవును
1953 54 మధ్యలో మన భూమి 65, 60, 54 ఈ మధ్య కాలంలో ఎవరికైతే ఎక్కువ భూములు ఉన్నాయో అన్ని తీసేసుకోవడం జరిగింది గవర్నమెంట్.
అవును
అప్పుడు 54 ఎకరాల వరకు, 50 నుంచి 54 ఎకరాల వరకు ఎవరి మీద ఒక్కరి మీద ఉంటే చాలు అన్నారు. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం జప్తు చేసుకోవడం ఖాయమన్నారు.
అవును.
మరి ఆ రూల్స్ ప్రకారం చూసినా 54 ఎకరాలు ఉంటే, 50 ఎకరాలు ఉంటే మరి పింఛనైనా ఇవ్వాలి, ఏదైనా ఇవ్వాలి. మరి ఇప్పుడు ఈ రోజులల్లా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏ ప్రభుత్వం అయినా సరే మినిమం 50, 100, 200 ఇంట్లో నలుగురు పేరు మీద 400 ఎకరాలు ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళకు మరి మన దాన్ని ఏమంటారన్న, మన భూభారతి, ఈ భారతి, ఆ భారతి అని అన్ని పడుతున్నాయి కదా వాళ్ళకు.
భూభారతి అన్ని పడతాయి. వాళ్ళు రాజకీయ నాయకులు, మనమేమో పేదలం.
అంటే మీకు 8 ఎకరాలు ఉంటేనే మీకు 3000 పింఛను ఇవ్వలేకపోతున్నారు.
వాళ్ళకు హక్కు ఉంటుంది కానీ మనకు హక్కు లేకూడదు.
మరి ఒక్కొక్క ఇంట్లో 400 ఎకరాలు ఉంటున్నాయి. మరి ఆ కాలం నుంచి చూస్తే ఈ కాలం వరకు
ఆ రాజకీయ నాయకులు దోచుకున్న నాయకులు, ప్రజలు అలాంటి వాళ్ళు కాదు కదా. మరి అందుకొరకే ప్రజల్ని
అన్న నేను సమస్య ఇక్కడ ఏం అడుగుతున్నా అంటే మంచిగా ఆలోచించండి. మీకు 8 ఎకరాలు ఉంటేనే మీకు పింఛను వస్తలేదు. మరి ఇక్కడ ఒక్కొక్కరి ఇంట్లో ఇప్పుడు మన మల్లారెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, నాకు 600 ఎకరాలు ఉందని చిట్కా కొడతాడు.
అదే వాళ్ళకు మనకు సమస్య ఏంటంటే వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ చేతిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమని చేసుకుంటారు.
మరి ఆయనకి ఎట్లా పడుతుంది అన్న? అలాంటి ఒక
మనం ఎందుకంటే మన బీద వాళ్ళ దగ్గర మనకి ఎలాంటి ఆప్షన్ ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పిందే మనం వేదం అనుకుంటాం.
అంటే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం నడవన్నా వీళ్ళ రాజపూర్వంగా నడవాలా?
దాంట్లో యాక్చువల్ గా అంటే రాజ్యాంగం ప్రకారం నడవాలి,
రాజ్యాంగం ప్రకారం అంటే మరి 54 ఎకరాలు అయితే మినిమం ఒక వ్యక్తికి ఉండొచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది, అందరికీ తెలిసిందే ఇది.
రాజ్యాంగం రూల్స్ లో ఉంది. అవును,
మరి 1954లో మన ఇప్పుడు మామూలుగా పట్టాదారుల పట్టా కానీ పేపర్ కానీ ఇవన్నీ పేపర్తో సహా ఇవ్వడం జరిగింది. 13 53 54 మధ్యలో అంతే కదా, పాస్బుక్లు రావడం జరిగింది.
అవును.
అప్పటి నుంచి మళ్ళీ 65లో ఇందిరాగాంధీ తీసుకొని అందరికీ వీలైనంత వరకు పనిచేసినట్టు సమాచారం ఉందన్న రాజ్యాంగంలో.
ఓకే.
100 ఎకరాలు 200 ఎకరాలు ఉంటే తీసుకొని 54 ఎకరాల వరకు ఉంది. మరి అందులో 8 ఎకరాలు ఉంటే పింఛన్ కట్ చేయడం ఏందన్న?
అదే అన్న, నేను అదే అంటున్నాను.
నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అన్న దీని విషయం మీద?
అది వీళ్ళు ఇక్కడ వస్తేనేమో వీళ్ళు ఏమంటున్నారు అంటే ఊర్లో పడిరాని వాళ్ళు ఉన్నారు, ఆ పెన్షన్ కట్ చేయించిండ్రు అని వీళ్ళు అంటున్నారు.
అటు చూడ.
ఇక్కడ అప్లికేషన్ పెడితే ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏందా అంటే ఇక్కడ ఒక అప్లికేషన్ పెడితే అది చేస్తాము అని చెప్పిండ్రు. మరి చేస్తారా చేయరా అది తర్వాత విషయం. ఇంకా
రేవంత్ రెడ్డి గారు కూడా మరి మొన్న సమస్యలో ఇంతకుముందు సమస్య కూడా చెప్పారు. 10 ఎకరాల లోపు మనం పెట్టుబడికి కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే కానీ ఇంకేదైనా సరే 10 ఎకరాల లోపల ఉంటే అందరు సాయం చేస్తాం, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే చెయ్యమని చెప్పేసి బహిరంగ సభలో చెప్పడం కూడా జరిగింది ఇంతకుముందు.
అవును.
మరి ఆ ప్రకారమైనా మీకు పింఛన్ రావాలి కదా, బిడ్డలే ఉన్నారు కానీ కొడుకులు లేరు అన్నారు కదా.
రావాలి కానీ అది బిడ్డలే ఉన్నారు. ఆ బిడ్డలు ఉన్నా కూడా 8 ఎకరాలు లేదు ఇప్పుడు. ఆయన ఇప్పుడు ఈసీ భూభా దానిలో ఇది చేస్తే 4 ఎకరాల నర ఉంటుంది. పెన్షన్ రావాలా అయితే మేము చెక్ చేస్తాం, చెక్ చేసి చూస్తాం, చెప్తాము అంటున్నారు ఇప్పుడు ఇక్కడ.
ఓకే అన్న, thank you, ధన్యవాదాలు మీ టైం కేటాయించినందుకు. అన్న నమస్తే. మీ అన్న మీ ఊరన్నా?
అన్న నమస్తే అన్న, మా ఊరు గుంతపల్లి గ్రామం అన్న, మండలు కొండాపూరు, డిస్టిక్ ఏమో సంగారెడ్డి.
మండల్? అన్న ఏ సమస్య మీద మీరు ఇక్కడ బాట పట్టిరన్న?
ఇది ఏ సమస్య అంటే మా మామగారికి పెన్షన్ అది ఓకే అయిపోయింది, కార్డు వచ్చింది, అంత వచ్చింది, కానీ పెన్షన్ రావడం బంద్ అయిపోయింది.
ఎందుకన్నా అట్లా?
అది ఊర్లో గ్రామం అంటే పడిరాని వాళ్ళు భూమి ల్యాండ్ ఎక్కువ ఉంది, ల్యాండ్ ఎక్కువ ఉన్నందుకు ఆ పెన్షన్ కట్ చేసిండ్రు అని చెప్తున్నారు ఇక్కడ.
అంటే ల్యాండ్ ఎక్కువ ఉంటే పింఛన్ కట్ చేస్తారు.
కట్ చేసిన అంటే ఊర్లో పడరాని కొడుకులు లేరు, ఇద్దరు బిడ్డలే,
కొడుకులు లేరు ఆయనకు? ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు కొడుకులు లేనప్పుడు జీవనం గవర్నమెంటే ఉంటుంది.
గవర్నమెంట్ ఉంటుంది. కానీ వాళ్ళు అట్లా చూడలేదు. ఊరు వాళ్ళు ఏం చేసిండ్రంటే పడని వాళ్ళు పెన్షన్ కొట్టేపించిండ్రు.
పడని వాళ్ళు ఏమిటన్నా మీరు?
మేము మందుల వాళ్ళం,
కొట్టేపించిన వాళ్ళు ఏమిటన్నా
ఎవరో మనం చెప్పలేము.
చెప్పాలన్నా?
లేదు చెప్పలు తెలిసి చెప్తాం,
అంటే తెలియంది మంది కొట్టేపించారని ఎట్లా అంటారన్నా మీరు?
ఇది తెలుస్తుంది కదా గవర్నమెంట్.
అంటే గవర్నమెంట్ విషయంలో అయితే తెలుస్తుంది, ఏంటంటే ఆధార్ కార్డు మీద వచ్చిన దాన్ని పట్టేసి బేస్ చేసుకొని వాళ్ళకి ఇటు ఉంటది.
వాళ్ళు ఎందుకంటే టిఆర్ఎస్ హయాంలోనే ఈ పెన్షన్ శాంక్షన్ అయింది సార్. శాంక్షన్ అయింది అప్పటి నుంచి. ఎందుకంటే మా వాళ్ళు చెప్పలేదు, మేము పట్టించుకోము. నేను ఇక్కడ సిటీలో ఉంటాను, మా వాళ్ళేమో పల్లెటూరులో ఉంటారు. అయితే వాళ్ళు చెప్తే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లికేషన్ పెట్టాను అన్నట్టు.
మరి ఇప్పుడు ఏమంటారు అన్న?
వీళ్ళు ఇక్కడ అప్లికేషన్ చేద్దాము అంటున్నారు ఇప్పుడు.
చేద్దామంటారు. అది గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ చేద్దామంటారు.
గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం చేద్దాము అంటున్నారు.
అంటే మొత్తం మీద 8 ఎకరాలు ఉంది కాబట్టి మీకు రాలే.
8 ఎకరాలు ఉంది, ఇప్పుడు రాలేదు అంటున్నారు. అయితే 2-2 ఎకరాలు వాళ్ళ ఇద్దరు కూతురు 4 ఎకరాలు చేయించారు, ఇంకా 4 ఎకరాలన్నర ఉంటది ఇప్పుడు.
అన్న ఇక్కడ సమస్య ఏంటంటే 8 ఎకరాలు ఉంటే మీకు పింఛన్ తీసేసడం మీరు అంటారు కదా.
అవును,
1953 54 మధ్యలో మన భూమి 65, 60, 54 ఈ మధ్య కాలంలో ఎవరికైతే ఎక్కువ భూములు ఉన్నాయో అన్ని తీసేసుకోవడం జరిగింది గవర్నమెంట్.
అవును.
అప్పుడు 54 ఎకరాల వరకు, 50 నుంచి 54 ఎకరాల వరకు ఎవరి మీద ఒక్కరి మీద ఉంటే చాలు అన్నారు. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం జప్తు చేసుకోవడం ఖాయం అన్నారు.
అవును.
మరి ఆ రూల్స్ ప్రకారం చూసినా 54 ఎకరాలు ఉంటే, 50 ఎకరాలు ఉంటే మరి పింఛన్ అయినా ఇవ్వాలి, ఏదైనా ఇవ్వాలి. మరి ఇప్పుడు ఈ రోజులల్లా బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏ ప్రభుత్వం అయినా సరే మినిమం 50, 100, 200 ఇంట్లో నలుగురు పేరు మీద 400 ఎకరాలు ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళకు మరి మన దాన్ని ఏమంటారన్న, మన భూభారతి, ఈ భారతి, ఆ భారతి అని అన్ని పడుతున్నాయి కదా వాళ్ళకు.
భూభారతి అన్ని పడతాయి. వాళ్ళు రాజకీయ నాయకులు, మనమేమో పేదలం.
అంటే మీకు 8 ఎకరాలు ఉంటేనే మీకు 3000 పింఛను ఇవ్వలేకపోతున్నారు.
వాళ్ళకు హక్కు ఉంటుంది కానీ మనకు హక్కు లేకూడదు.
మరి ఒక్కొక్క ఇంట్లో 400 ఎకరాలు ఉంటున్నాయి. మరి ఆ కాలం నుంచి చూస్తే ఈ కాలం వరకు
ఆ రాజకీయ నాయకులు దోచుకున్న నాయకులు, ప్రజలు అలాంటి వాళ్ళు కాదు కదా. మన అందుకొరకే ప్రజల్ని
అన్న నేను సమస్య ఇక్కడ ఏం అడుగుతున్నా అంటే మంచిగా ఆలోచించండి. మీకు 8 ఎకరాలు ఉంటేనే మీకు పింఛను వస్తలేదు. మరి ఇక్కడ ఒక్కొక్కరి ఇంట్లో ఇప్పుడు మన మల్లారెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, నాకు 600 ఎకరాలు ఉందని చిట్కా కొడతాడు.
అదే వాళ్ళకు మనకు సమస్య ఏంటంటే వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ చేతిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమని చేసుకుంటారు.
మరి ఆయనకి ఎట్లా పడుతుంది అన్న? అలాంటి ఒక
మనం ఎందుకంటే మన బీద వాళ్ళ దగ్గర మనకి ఎలాంటి ఆప్షన్ ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పిందే మనం వేదం అనుకుంటాం.
అంటే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం నడవన్నా వీళ్ళ రాజపూర్వంగా నడవాలా?
దాంట్లో యాక్చువల్ గా అంటే రాజ్యాంగం ప్రకారం నడవాలి,
రాజ్యాంగం ప్రకారం అంటే మరి 54 ఎకరాలు అయితే మినిమం ఒక వ్యక్తికి ఉండొచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది, అందరికీ తెలిసిందే ఇది.
రాజ్యాంగం రూల్స్ లో ఉంది. అవును
మరి 1954లో మన ఇప్పుడు మామూలుగా పట్టాదారుల పట్టా కానీ పేపర్ కానీ ఇవన్నీ పేపర్తో సహా ఇవ్వడం జరిగింది. 13, 53, 54 మధ్యలో అంతే కదా, పాస్బుక్లు రావడం జరిగింది.
అవును.
అప్పటి నుంచి మళ్ళీ 65లో ఇందిరాగాంధీ తీసుకొని అందరికీ వీలైనంత వరకు పనిచేసినట్టు సమాచారం ఉందన్న రాజ్యాంగంలో.
ఓకే.
100 ఎకరాలు 200 ఎకరాలు ఉంటే తీసుకొని 54 ఎకరాల వరకు ఉంది. మరి అందులో 8 ఎకరాలు ఉంటే పింఛన్ కార్డు చేయడం ఏందన్న?
అదే అన్న నేను అదే అంటున్నాను.
నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అన్న దీని విషయం మీద?
అది వీళ్ళు ఇక్కడ వస్తేనేమో వీళ్ళు ఏమంటున్నారు అంటే ఊర్లో పడిరాని వాళ్ళు ఉన్నారు, ఆ పెన్షన్ కట్ చేయించిండ్రు అని వీళ్ళు అంటున్నారు.
అటు చూడండి.
ఇక్కడ అప్లికేషన్ పెడితే ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏందంటే ఇక్కడ ఒక అప్లికేషన్ పెడితే అది చేస్తాము అని చెప్పిండ్రు. మరి చేస్తారా చేయరా అది తర్వాత విషయం.
రేవంత్ రెడ్డి గారు కూడా మరి మొన్న సమస్యలో ఇంతకుముందు సమస్య కూడా చెప్పారు. 10 ఎకరాల లోపు మనం పెట్టుబడికి కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే కానీ ఇంకేదైనా సరే 10 ఎకరాల లోపల ఉంటే అందరికి సాయం చేస్తాం, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే చెయ్యమని చెప్పేసి బహిరంగ సభలో చెప్పడం కూడా జరిగింది ఇంతకుముందు. మరి ఆ ప్రకారమైనా మీకు పింఛన్ రావాలి కదా, బిడ్డలే ఉన్నారు కానీ కొడుకులు లేరన్నారు కదా.
రావాలి కానీ అది బిడ్డలే ఉన్నారు. ఆ బిడ్డలు ఉన్నా కూడా 8 ఎకరాలు లేదు ఇప్పుడు. ఆయన ఇప్పుడు ఈసీ భూభా దానిలో ఇది చేస్తే 4 ఎకరాల నర ఉంటుంది. పెన్షన్ రావాలా అయితే మేము చెక్ చేస్తాం, చెక్ చేసి చూస్తాం, చెప్తాము అంటున్నారు ఇప్పుడు ఇక్కడ.
ఓకే అన్న, thank you, ధన్యవాదాలు మీ టైం కేటాయించినందుకు.
Thank you.